అందరికీ నమస్కారం. బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సుగంధి రోహిత్ కుమార్ అని నేను ఈరోజు 8th వార్డులో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. 8th వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ నేను పరిష్కరిస్తానని 8th ward ప్రజలందరికీ గట్టి నమ్మకంతో చెప్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలని ప్రజలు ఎవ్వరు నమ్మకండి. ఈ ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి అని అన్నారు. ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు చేయలేకపోయినారు. ఈసారి మున్సిపల్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి అవకాశం ఇచ్చి తాండూర్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి ప్రజల మద్దతుతో, ప్రజల సహకారంతో నేను ముందుకొచ్చాను. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. ఒక యువకునిగా మీ సమస్యలను అన్నింటినీ నేను తీరుస్తానని చెప్పేసి ఈ పూర్తి విశ్వాసంతో ప్రజలపైన నేను నమ్మకం పెట్టి ప్రజల్లో మధ్యలో ఉంటూ, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను అన్ని నేను తీరుస్తానని చెప్పేసి ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళకి ఎల్లవేళగా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పి ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. కాలనీ అభివృద్ధి చేసి చూపిస్తాను, మీకు హామీ ఇస్తున్నాను. ప్రజలకు, యువకులకు అందరికీ నేను ఒకటే మాట చెప్పగలుగుతున్నా, ఒక్కసారి నాకు భారతీయ జనతా పార్టీకి ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.